हाय फ्रेंड्स, मैं हूं अली खान। आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपना ఛానల్ का है ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్కి వచ్చిన ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేటప్పటికి మనకు కనిపించే పొట్టేలు అనేటివి మొత్తం ఒక యాభై ఒక్క పొట్టేలు అనేటివి ఉన్నాయండి. రైతు అమ్మాలనుకుంటున్నారు, కావాలనుకున్న వాళ్ళు రైతు నెంబర్ టైటిల్ దగ్గర ఉంది, ఆ నెంబర్కి మీరు కాల్ చేయవచ్చు. फ्रेंड्स, इस वीडियो पे जो बकरा आप देख रहे हैं ये पूरा बकरा बेचना चाहते हैं और इनका इक्यावन नंबर से भी पचास पर एक जानवर है ये, और ये पूरे के पूरा लाट बेचना चाहते हैं <clears throat> live weight के हिसाब से। जोड़े का हिसाब तो अपन को नहीं बताया, लाइव वेट के हिसाब से बताते हैं। पूरा पंद्रह सौ के जी का ऊपर है बोल के बता के है। आ, अगर किसी को पसंद है तो फार्मर का नंबर टाइटल के पास में नज़र आ रहा है, उस नंबर पे आप कॉल करो। बेहतरीन प्राइस पे तो मिलेगा। प्राइस तो इधर बता के है, फिर भी थोड़ा बहुत आपको होने का चांसेस है। इस पर तीस पैंतीस के जी का लाइव वेट है भाई। एक एक जानवर आके तीस पैंतीस के जी का है। पचास पर एक जानवर पंद्रह सौ के जी का ऊपर है भाई। సో ఫ్రెండ్స్, మీరు చూసే ఈ వీడియోలో వచ్చేసి మనకు మొత్తం యాభై ఒక్క పొట్టేళ్ళు అనేవి ఉన్నాయి. యాభై ఒక్క పొట్టేళ్ళు లైవ్ వెయిట్ ముప్పై నుంచి ముప్పై ఐదు కేజీల బరువుతోటి ఉన్నాయనేసి రైతు చెప్తున్నారు. అలాగే ఇది లైవ్ వెయిట్లో ఇవ్వాలనుకుంటున్నారండి, జతల ప్రకారంగా అయితే కాదు. లైవ్ వెయిట్ మొత్తం కాటా వేసి చెక్ చేసినట్టున్నారు ఆయన. పదిహేను వందల ముప్పై చిల్లర వచ్చింది ఇది లైవ్ వెయిట్ మొత్తం యాభై ఒక్క పొట్టేళ్ళు లెక్క వేసుకుంటే పదిహేను వందల పదిహేను వందల కేజీల పైన అనేది ఉంది మాట. ఇది అడ్రస్ వచ్చేటప్పటికి సూర్యాపేట జిల్లా కోదాడ మండలం, విలేజ్ పేరేమో అక్కడ మీకు కనిపిస్తూ ఉంది, గుడిబండ. గుడిబండ విలేజ్ నుంచి ఈ యాభై ఒక్క పొట్టేళ్ళు ఉన్నాయి. కేజీ వచ్చేసి నాలుగు వందల రూపాయలుగా లైవ్ వెయిట్ చెప్తా ఉన్నారండి. Per K G four hundred rupees live weight. Total యాభై ఒక్క పొట్టేళ్ళు అనేటివి అమ్మకానికి ఉన్నాయి. కాల్ చేయవచ్చండి రైతుకి.